ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మంలో ఈనాటి ప్రశ్న. ఇప్పుడు మనుషుల విషయం, మనుష్యుని స్వరూపాన్ని గురించి, అలాగే మనుష్య జీవనోద్దేశాన్ని గురించి హిందూ ధర్మం యొక్క అభిప్రాయం ఏమిటి అనేది ప్రశ్న. సమాధానం తెలుసుకుందాం ఇప్పుడు. ఈ ప్రశ్న చాలా చిన్నదిగానే ఉంది, సరళంగానూ కనిపిస్తుంది. ఈ ప్రశ్న తత్వశాస్త్రంలో అత్యంత గూఢము, గహనమై ఉందన్నమాట. హిందూ మతంలోని అన్ని సాంప్రదాయాలు వారు పరమ ప్రమాణంగా గ్రహించే ఉపనిషత్తుల అనుసారం మనుష్యుడు అంటే ఆత్మ. ఈ ఆత్మ ఎవరి వలనూ నిర్మింపబడింది కాదు. ఇది శాశ్వతము, సనాతనము అయినది. దీనికి పుట్టుక, పెరగడం, మార్పు, అవనతి, వృద్ధాప్యం, మరణం ఇత్యాది శరీరానికి సంబంధించిన ధర్మాలేమి అంటవు. ఆత్మ సదా చైతన్య స్వరూపి, ఆనంద స్వరూపి. అంటే మనుషుని స్వరూపం ఏమిటంటే ఆత్మే. అనగా ఆత్మ యొక్క స్వరూపం అని మళ్ళీ మనం ప్రశ్న వేసుకుంటే మూడు లక్షణాలు మనకి తెలుస్తాయి, గుర్తుంటాయి. ఆ మూడు లక్షణాలు ఏమిటంటే సత్తు, చిత్తు, ఆనందం. సచ్చిదానంద స్వరూపుడు. మరి మనుషుడిని ఆత్మ అని చెప్పుకున్నాం కదా, దేహం కాదని చెప్పుకుంటున్నాం కదా. మరి ఆత్మ అయినప్పుడు ఆత్మ యొక్క స్వరూపం ఏమిటంటే సచ్చిదానంద స్వరూపుడు అని చెప్పుకుంటున్నాం. అంటే సత్తు, చిత్తు, ఆనందముల కలయికే ఆత్మ అని. సత్ అంటే కాలత్రయ బాధ్యమై ఏకాకారంగా ఒప్పేది అని. అంటే మూడు కాలాల్లోనూ, మూడు కాలాలు అంటే భూత, భవిష్యత్, వర్తమాన కాలాలు. భూతకాలం అంటే గడిచిపోయింది, వర్తమాన కాలం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నది, భవిష్యత్ కాలం అంటే ఈ క్షణం తర్వాత జరిగేది. ఈ మూడు కాలాల్లో ఏకాకారంగానే ఉండేది, అంటే ఏ మార్పు లేనిది. కానీ మరి ఈ శరీరానికి అంటే మనుషుడు నేనే ఈ దేహమని, దేహమే నేను అనుకున్నప్పుడు దేహానికి మార్పులు ఉన్నాయి కదా, షడ్భావ వికారాలు ఉన్నాయి కదా. అవే ఇందాక చెప్పుకున్నాం. ఉండటం, పుట్టటం, పెరగడం, మార్పు చెందటం, మరి క్షీణించటం, వృద్ధాప్యం రావటం, మరణించటం అని చెప్పుకున్నాం కదా. ఇవన్నీ దేహానికే ఉంటాయని చెప్పుకున్నాం, ఆత్మకి లేవని చెప్పుకున్నాం. అందులో కాలత్రయ బాధ్యమై ఏకాకారంగా ఉండేదే, ఒకే రకంగా ఏ మార్పు లేకుండా ఉండేది. అంటే భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లో అన్నిటిలోనూ ఒకే రకంగా ఉంటుంది ఆత్మ. ఇక రెండోది చిత్తు.
సత్ తర్వాత చిత్తు, ఆత్మ యొక్క స్వరూపం. చిత్ అంటే ప్రకాశము. అది ఎలాంటి ప్రకాశము? సాధనానంతర నిరపేక్షక స్వయం ప్రకాశం. అంటే స్వయంగా ప్రకాశించేది, ఇక మిగతా ఏ ఆధారంతోనూ ప్రకాశించేది కాదనమాట. స్వయంగా ఎలా ప్రకాశిస్తుంది? ఇప్పుడు దీపం ఉంది, దీపం స్వయంగా ప్రకాశించలేదు కదా. దానికి ప్రమిద కావాలి, ఒత్తి కావాలి, నూనె కావాలి. దాన్ని వెలిగించడానికి ఒక అగ్గిపెట్టో లేకపోతే వెలిగించే సాధనం ఏదోటి కావాలి. అప్పుడే దీపం వెలుగుతూ ఉంటుంది. అంటే దానికి ఇన్ని ఆధారాలు ఉన్నాయి, అది స్వయంగా ప్రకాశించలేదు. ఆ ప్రకాశం కూడా నూనె అయిపోతే ఆ ప్రకాశం కూడా పోతుంది, ఒత్తి కొండెక్కుతుంది. కాబట్టి అది స్వయం ప్రకాశం అని చెప్పుకోలేము. అలాగే సూర్యుడు కూడా, సూర్యుడికి కాకపోతే మనం వెలిగించిన దీపం ప్రమాణం యొక్క కాంతి ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు, 50 నిమిషాలు ఉంటుంది అక్కడ వేసిన నూనెని బట్టి. కానీ 432 కోట్ల సంవత్సరాలు ఈ సూర్యుడు నిరంతరం అలా వెలుగుతూనే ఉంటాడు. ఆ తర్వాత ఆయన కూడా క్షీణత వస్తుంది, ఆయన వెళ్ళిపోతాడు. కాబట్టి అది కూడా స్వయం ప్రకాశం కాదు. అక్కడ కూడా ఆత్మ సత్తా చేతే ఆ సూర్యుడు కూడా ప్రకాశిస్తున్నాడు. అలాగే ఇక్కడ ఆత్మసత్తా చేతే దీపం కూడా ప్రకాశిస్తుంది. ఆ దీపంలో కూడా ఎన్ని వెలిగించినా ఈ నూనె ఉన్నా ఆ నూనె అయిపోయిన తర్వాత మళ్ళీ ఆత్మ అక్కడి నుంచి తప్పుకుంటుంది అనమాట. కాబట్టి ఇప్పుడు మనుష్యుని స్వరూపంలో ఆత్మ అని చెప్పుకుంటూ ఆత్మలో మూడు మిళితమై ఉన్నవి ఆ లక్షణాలు, అదే దాని స్వరూపం అని చెప్పుకుంటూ సత్తుని గురించి చెప్పుకున్నాం, చిత్తుని గురించి చెప్పుకున్నాం. ఇక ఆనందాన్ని గురించి చెప్పుకోవాలి. ఆనందం అంటే మామూలుగా అది నిరతిశయ ఆనందం, అతిశయం లేని ఆనందం, ఎల్లప్పుడూ ఉండే ఆనందం. ఎల్లప్పుడూ ఉండే ఆనందం మనం పొందుతున్నామంటే మనం ఎల్లప్పుడూ ఒకే ఆనందాన్ని పొందట్లే. నిద్ర వచ్చినప్పుడు ఒక చక్కని పరుపు మీద పడుకుంటే, మెత్తని పరుపు మీద నిద్ర వస్తుంది చక్కగా. ఆ ఆనందం ఒకసారి మెలకు వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ పడుకున్న నిద్ర రాదు, మళ్ళీ అదే భారంగా కూడా తోస్తుంది నిద్ర ఎక్కువైతే. అలాగే ప్రతి ఈ జ్ఞానేంద్రియాలన్నిటికీ పరిమితమైన ఆనందమే ఉంది. చెవులతో ఒక పాట విన్నాం అనుకోండి, చాలా చాలా బాగుందంటే ఓ 4 సార్లు అంటాం, 5 సార్లు అంటాం, లేదా 10 సార్లు అంటాం. ఆ తర్వాత ఇంక చాలులే అనిపిస్తుంది. అంటే ఆనందం అక్కడికే పరిమితి అయిపోయింది అనమాట. అలాగే దృశ్యం, భగవంతుడే చూడాలి అనిపించింది. అందులో ఇప్పుడు వాళ్ళంతా ఎక్కువగా వెంకటేశ్వర స్వామిని దర్శిస్తున్నారు కదా. అక్కడికి వెళితే వాళ్ళు ఏం చేస్తున్నారు, వేల మంది లక్షల మంది రావటం వలన గబగబా తోసేస్తున్నారు అక్కడున్న. అంటే మిగతా వాళ్ళకి దర్శనం లభించే భాగ్యం కలిగించడానికి మన గబగబా తోసేస్తున్నారు, చూడండి చూడండి అంటూ. మనకు అసంతృప్తి ఉంటుంది అక్కడ, అబ్బా ఇంకా కాసేపు ఉంటే బాగుండునని. ఒక నిజంగా అక్కడ ఒక గంట సేపు మన నుండి చూడమన్నారు అనుకోండి, మనం గంట సేపు చూడడం చాలులే అనిపిస్తుంది మనకు కూడా.
అలాగే జ్ఞానేంద్రియాలన్నిటికీ ఒక పరిమితి ఉంది. జిహ్వేంద్రియానికి కూడా అలాగే పరిమితి ఉంది. ఉన్న గారెలు ఇష్టం మనకి, 4 గారెలు తింటే కడుపు నిండింది. ఐదో గారె తిన్నాం అనుకోండి, పర్వాలేదు అని, ఆరో గారె అమ్మో వద్దు అంటాం. ఏదైతే ఇష్టంగా ముందు స్వీకరించామో దాన్నే తర్వాత వద్దు అన్నాం. ఇది పరిమితితో కూడిన ఆనందం. కానీ ఆత్మ యొక్క స్వరూపంలో ఉన్నటువంటి ఆఖరి లక్షణం ఆనందం అని చెప్పుకున్నాం చూడండి, అది నిరతిశయ ఆనందం. దానికి ఎల్లలు లేని ఆనందం, దానికి కొలత బద్ద లేదు, దానికి సమయము లేదు, అది ఎల్లప్పుడూ ఆనందమే ఉంటుంది. దానికి మచ్చు తునకగా మనకి అనుభవంలోకి రావాలి అంటే అనుభవంలో వచ్చేది ఏమిటంటే నిద్ర సుఖము. అంటే గాఢ నిద్రలో, అంటే సుషుప్తిలో మనం పొందే ఆనందం ఏదైతే ఉందో అది ఆనందం. ఆ ఆనందం మచ్చుతొనక అనమాట. అది అలాంటి ఆనందం ఎంతసేపు అయినా అనుభవిస్తాం. కాబట్టి మనుష్యుని స్వరూపం ఏంటంటే ఆత్మ. ఆత్మస్వరూపం అంటే ఏమిటంటే సచ్చిదానందము. ఇది మనుష్య స్వరూపాన్ని గురించి మనం ఇలా చెప్పుకోవచ్చు. ఇక మనుష్య జీవనోద్దేశాన్ని గూర్చి హిందూ ధర్మం అభిప్రాయం ఏమిటనే ప్రశ్నకి ముఖ్య సమాధానం మోక్ష సాధనే. మనుష్యుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆత్మే మనుష్య రూపంగా వస్తుంది, దేహాన్ని ధరిస్తుంది. ఈ దేహం ధరించిన తర్వాత మళ్ళీ ఈ దేహం నశించిన తర్వాత మళ్ళీ ఆత్మస్వరూపాన్ని పొందాలి. కానీ జీవాత్మ ఏమవుతుందంటే తాను చేసిన పాపపుణ్య కర్మల వల్ల మళ్ళీ మళ్ళీ ఆ పాపపుణ్య కర్మల ఫలాన్ని అనుభవించడానికి తిరిగి తిరిగి జన్మలు ఎత్తుతూ ఉంటుంది. అవి కోటాను కోట్లు కావచ్చు, అనంతమైన కోట్లు కావచ్చు. అంటే ఆ కర్మ ఫలం కోసం మనం చేసినప్పుడు అలా జన్మలు ఎత్తుతూ ఉంటాం. అంటే మరి ఆత్మీయ జీవుడిగా దిగి వచ్చిందని చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఆత్మగా వెళ్ళాలి అంటే నిష్కామ కర్మ చెయ్యాలి. ఈ నిష్కామ కర్మ చేయటానికే మన ధర్మం మనకి 4 పురుషార్థాలను ప్రసాదించింది. ఆ 4 పురుషార్థాలు ఏమిటంటే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. అంటే ధర్మంగా మనం అర్థాన్ని సంపాదించి దాన్ని ధర్మమైనటువంటి కోరికలను తీర్చుకుని ఆ తర్వాత మోక్షాన్ని పొందాలి. కాబట్టి ధర్మార్థ కామ మోక్షాలనే సాధన ద్వారా మనం మన జీవన లక్ష్యమైనటువంటి మన స్వగృహానికి, అంటే మళ్ళీ ఈ దేహాన్ని వదిలి మళ్ళీ ఆత్మగా మనం ఉండటానికి ఈ చతుర్విధ పురుషార్థ సాధన ఉపయోగపడుతుంది. కాబట్టి మనిషి యొక్క జీవనోద్దేశం ఏంటంటే మోక్ష సాధనే మనిషి యొక్క జీవనోద్దేశం. కాబట్టి మనుష్య స్వరూపాన్ని గురించి క్లుప్తంగా దాని విషయం తెలుసుకున్నాం. అలాగే మనుష్య జీవన ఉద్దేశాన్ని గురించి కూడా క్లుప్తంగా తెలుసుకున్నాం.
ఇది ఇవాళ ప్రశ్నకి చక్కని సమాధానంగా మనం చెప్పుకోవచ్చు. స్వస్తి.